ఒక దళిత మహిళ అయినటువంటి మైనర్ మీద జరిగినటువంటి అత్యాచారం మీద నిన్న సాయంకాలమే ఈ చర్య జరిగితే ఇవాళ మధ్యాహ్నం కేసులు పెట్టడం జరిగింది ఉదయం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా రాష్ట్ర స్థాయిలో దీన్ని తీసుకెళ్తే పలానా కిషోరు అతని స్నేహితులు ఇద్దరు కూడా ముగ్గురు కలిసి మేము ఫారెస్ట్ ఆఫీసర్ అని వాళ్ళ ఫోటోలు తీసుకొని వాళ్ళని బ్లాక్ ఫెయిల్ చేసి వాళ్ళని హింసకు గురి చేస్తే ఈరోజు కేసులు కట్టడం జరిగింది దీనిపైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి స్థానిక ఎమ్మెల్యే బృందాల జగన్మోహన్ గారు అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు ఇది ఏఐ వీడియో కాదు హైరోడ్లో ఉన్న ఒక మాలు దగ్గర అదేవిధంగా హరికాళి చంద్రబాబు లో దగ్గర నా దగ్గర ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గర ఫోటోలు ఇవి అని చెప్పడం జరిగింది వాస్తవంగా అది ఒరిజినల్ ఫోటోలు మీలాగా అబద్ధాలు మాట్లాడే సంస్కారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉండేవాడు అతని చాష్టను నచ్చకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అతన్ని నిర్వీర్యం చేసి పక్కకు దోసేస్తే మీరు మీ పార్టీలో వాళ్ళని స్వాగతించి రెడ్ కార్పెట్ వేసి వాళ్లకు స్వయాన మీ హస్తాలతో మీ పార్టీ కండువా పేపర్ పేపర్లో కూడా మీరు ప్రచురించడం జరిగింది వీళ్ళు మా పార్టీ కార్యకర్తలు ఆ వార్డు డెవలప్మెంట్కు దాన్ని ఇవన్నీ ఆకర్షితులై మాకు వచ్చి చేద్దారని మీరే స్వయాన మీరు మా పార్టీ నుంచి వచ్చిన మేయర్ గారు ఆ ఏరియాలో ఉన్న లీడర్స్ సమక్షంలో మీరే పార్టీలో చేర్చుకోవడం జరిగింది మీ పార్టీలో చేర్చుకున్న తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ నిందితులకు ఏం సంబంధం ఉంటుందని నేను మీ ద్వారా స్థానిక ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తా ఉన్నా ఏదైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నిస్తే వెంటనే మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాం ఈ అభివృద్ధి వారం లేకుండా ఏదో ఆయన నిందలు మోపుతూ ఉన్నారు నిత్యం రాజకీయాలు చేస్తా ఉన్నారని ఒక అవన్నీ మాట్లాడుతున్నారు అభివృద్ధి అంటే బాగుండే చెరువుల్లో వేయడం ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది విధ్వంసం సృష్టించడం తప్పుడు కేసులు పెట్టడం ఇదే నా అభివృద్ధి అంటే ఇంకో మాట్ అన్నారు నన్ను ఒక పక్కనే చూశారు బొమ్మ ఉంది బొరుసు ఉంది ఈ బొమ్మ బొరుసు అందరూ డ్రైర్లు వేసుకునేటప్పటి నుంచి బొమ్మ బొరుసులు అన్ని చూసేశారు బెంగళూరు సిటీయే చూసారు నువ్వు ఈ దేశంలో ఉండే సిటీలన్నీ కూడా అందరూ చూసి వచ్చి అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరికి ఎవరు భయపడే వ్యక్తులు ఎవరూ లేరు కాకపోతే పాలక పక్షంలోనూ ఉన్నావు కాబట్టి నువ్వు కేసులు పెట్టచ్చనేమో నీ కేసులకు భయపడే తొత్తు నీడు ఎవరో లేదని కూడా ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తా ఉన్నాను నీకేమైనా ఉంటాదేమో భయం భయం అనేది ఒంట్లో లేదు కేసులు భయపడే ప్రసక్తి లేదని కూడా నేను పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తూ ఉన్నాను ఇటువంటి తప్పుడు మాటలు మానే బొమ్మ పరుసులు అచ్చా బొమ్మలు ఇవన్నీ చిన్నపిల్లలప్పుడే మేము కూడా చూసాం ఈ మాటలకు ఎవరు దడిచేవారు లేదు అభివృద్ధి చేస్తాను అంటే అభివృద్ధిని అడ్డుకునే వ్యక్తులు సంస్కారం హీనులు ఎవరు కూడా ఇక్కడ లేరు అభివృద్ధి ఏది చేస్తానన్నా రెడ్ కార్పొరేట్ వేసి ఇన్వైడ్ ఏదో కట్ట మంచి రోడ్డు వేస్తానంటే ఆ రోడ్డుకు ఆటంకులు సృష్టిస్తా ఉన్నారు వాళ్ళని చెప్పి ఫారెస్ట్ రోడ్ ఫారెస్ట్ రోడ్ ఏ ఏ గవర్నమెంట్ లో అయిందండి ఫారెస్ట్ రోడ్ పర్మిషన్స్ జేఎంసీ గారు ఆ రోజు ఏ గవర్నమెంట్ లో టెండర్ వేసారో అప్రూవల్స్ దేంట్లో అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉన్నప్పుడే ఫారెస్ట్ రోడ్ టెండర్లు అయింది జేఎంసీ కన్స్ట్రక్షన్ టెండర్ దక్కించుకొని ఇప్పుడేసింది రోడ్లు మీరేసినట్టు మీకే ఇట్లా చెప్పుకుంటున్నారు ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు ప్రజలకు అన్ని బాగా తెలుసు ఏదైనా ఏ విధంగా ఎట్లా జరుగుతా ఉంది తప్పుడు కేసులు ఏ విధంగా జరుగుతా ఉంది దౌర్జన్యాలు ఏ విధంగా జరుగుతూ ఉంది ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉందా అవినీతి జరుగుతా ఉందా ఏ విధంగా మబ్బి పెడతా అనేది కూడా అందరికీ తెలుసు కాబట్టి మనకు మనం క్రెడిట్ ఇచ్చుకొని మనం సత్యాహరించిన పక్కనే మనం ఉన్న తక్కిన వాళ్ళు పొందనే విధంగా తొయ్యాలంటే ఇక్కడ ఎవరు కూడా దాన్ని ఉపేక్షించే పరిస్థితుల్లో లేదని కూడా మరొకసారి గురిజార జగన్మోహన్ గారికి తెలియజేస్తా ఉన్నా కాబట్టి నువ్వు ఏది అభివృద్ధి చేసినా దాన్ని మేము కూడా సహకరిస్తాం అంతేగాని తప్పుడు కొత్తలు తప్పుడు మాటలు మాట్లాడితే ఎవరు కూడా సహించరు కాబట్టి ఇటువంటివి మహిళల మీద జరుగుతూ ఉన్న అత్యాచారాల మీద నిన్న జరిగితే ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఆగ మేఘాల మీద స్పందించి రాష్ట్ర స్థాయిలో దీన్ని తీసుకెళ్లింది కాబట్టి ఈ రోజు ప్రతిదీ కూడా వెలుగులోకి వచ్చింది గతంలో లాస్ట్ వీక్ చూస్తే ఇదే విధంగా రాబడి ఎక్కడో ప్రేమ జట్టు ఉంటే వాళ్ళని కూడా కొట్టి అక్కడ నగలు తీసుకెళ్లిపోయి ఇదే విధంగా చేశారు వీళ్ళందరూ ఎవరండి తెలుగుదేశం కార్యకర్తలు కాదా కాదని చెప్పండి గుండెల మీద చేస్తుంది సాక్ష్యాధారాలతో కూడా చూపిస్తాం మరి మున్సిపాలిటీలు ఏ విధంగా ఉద్యోగంలో ఉన్నాడి ఎందుకు సస్పెండ్ చేశారు రిమూవ్ చేశారు అతన్ని అతన్ని రిమూవ్ చేయమని దాని మీద కూడా పోరాడింది కూడా మేమే దాన్ని అతని మీద కేసులు కట్టాలని దాని మీద కూడా మా సోషల్ మీడియా పోరాడింది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా బాధ్యత ఏదైతే తప్పులు జరుగుతూ ఉందో తప్పులు ఎత్తి చూపడమే ప్రతిపక్షంలో మా బాధ్యత కాబట్టి ప్రజల పక్షాన మేము నిత్యం పోరాడడానికే ఇక్కడ ఉన్నాం కాబట్టి నువ్వు అభివృద్ధి చేస్తానంటే అభివృద్ధికి ఎవరు ఆటంకం లేదు అభివృద్ధికి మేము ఎప్పుడు కూడా ఆహ్వానిస్తామని కూడా మరొకసారి గురుజాల జగన్మోహన్ గారికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను తెలుగుదేశం పార్టీలో లేదన్నారు ఈ మూడు రోజుల్లోనే వాళ్ళ వెబ్సైట్ లో ఉండేవన్నీ కూడా ఉన్న ఫోటోలు అన్ని కూడా డిలీట్ పార్టీలో చేర్చుకుంది అతను వీళ్ళ సమక్షంలో మాట్లాడిన మాటలు కూడా మీరొక్కసారిగా నిండి ఇది స్పీకర్ గారు विक्रम रेस्टो रेस्टो कनेक्शन ब्लूटूथ अह गौरव के अकाउंट में रिलेटेड डेवलपमेंट होता है यह गौरव सबसे पहले तो जसना रीजनिंग होता है 26 दिन से मैं ये बोलते सुना छूटो जय राजा 4275 ओके सर मैं भी सुनता हूं वार्ड में वार्ड नहीं डालते हैं ना ना धर्म संदेश अपन को माननीय प्रिय और हर प्रिय ईमेल में उद्धव धनुओं के आज పెట్టి ఇప్పుడు అంగ్ సపోర్ట్ ఇన్నిటి రోజు ఏదైతే చిత్తూరు నగరంలో చిత్తూరు పట్టణంలో మైనర్ బాలిక పైన జరిగినటువంటి అత్యాచారాన్ని కప్పిపిచ్చి ఏమి ఎదురునట్టున్నటువంటి ఇవాళ దాకా దళిత మైనర్ మహిళ అయినటువంటితో ఒక మైనర్ బాలికని అత్యాచారం చేసి ఏమి ఎరగనట్టు అన్ని సంఘటనలు వెనకనే జరిగినా కానీ ఏమి జరగనట్టు కప్పిపుచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సంఘటన ఇలా జరిగింది మైనర్ బాలికకి అన్యాయం జరిగింది అత్యాచారం చేశారు ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వారి గురించి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ఆ మహేష్ హేమంత్ కిషోర్ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వారి కార్యాచరణ వారి కార్యకలాపాలు నచ్చి వారిని తెలుగుదేశం పార్టీలోకి సగర్వంగా తీసుకుంటున్నామని ఆగస్టు నెలలో ఇరవై తొమ్మిదో తారీఖునకుంటుందండి ఇరవై తొమ్మిదో తారీఖున సగర్వంగా ఆ ముగ్గురి అత్యాచారం చేసినటువంటి ఆ ముగ్గురిని తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకుంటున్నాము ఈ కారణం చేత అని చెప్పి లోకేష్ గారు నవీన్ గారు ఒకటో వాటి ఇన్ఛార్జ్ అయినటువంటి మహిళా నాయకురాలు గీతా యాదవ్ గారు మేయర్ గారు అందరూ దగ్గరుండి ఆ ముగ్గురు పార్టీలో పార్టీలోకి ఎమ్మెల్యే గారి ద్వారా చేర్చారు తెలుగుదేశం పార్టీలో అఫీషియల్ గా చేర్చారు ఇవాళ ఈ సంఘటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత మీ ఫేస్బుక్ ఐడీలో తెలుగుదేశం పార్టీ ఐడీలో అన్నింటిలో మీరు వారిని పార్టీలో ఆ పోస్టుని మీరు డిలీట్ చేయొచ్చు కానీ చిత్తూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్న అగాయితాలని మాత్రం మీరు ఏ మాత్రం ప్రజల ముందు కనిపించకుండా చేయలేరు వీటన్నిటికీ ఈ సంఘటనకి మిగతా పార్టీ కార్యకర్తలకు ఎందుకు చెప్తున్నారంటారేమో ఒక వారం పది రోజుల క్రితము ఇతను అఖిల్ రాజేష్ రెడ్డి డిప్యూటీ మేయర్ గారి దగ్గర ఉంటారు ఎవరికి ఎవరితో వైరువు లేదండి నేను మళ్ళీ చెప్తున్నాను డిప్యూటీ మేయర్ గారి దగ్గర ఈ సదరు అఖిల్ అనేవారు ఎప్పుడు వారితో పాటు ఉంటారు వారి శిష్యులు వీరికి మున్సిపాలిటీలో ఏదో ఉద్యోగం కూడా పెట్టించినట్టున్నారు వారు అక్కడ పనిచేస్తుంటారు ఇటీవల జరిగిన సంఘటనలో ఇదే విధంగా పీవీకేఎం కాలేజ్ దగ్గర ఒక పార్కు లో ప్రేమ జంట అనుకోవచ్చు ప్రేమికులు అనుకోవచ్చు అటువంటి అన్ని జరగకుండా చూడాల్సిన టాప్ నాచ్ సెక్యూరిటీని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము అని చాలా గొప్పగా అఫ్ కోర్స్ ప్రీవియస్ ఎస్పీ గారు చెప్పు ఇప్పుడు ఎస్పీ గారు దాన్ని ఫాలో చేస్తుంటారు మన చిత్తూరు పట్టణంలో డ్రోన్లు ఉపయోగించి ఏ పట్టణంలో ఏ మార్గంలో ఏ ఇబ్బంది జరిగినా కంజాయి కానీ ఇంకోటి కానీ ఏ దొంగతనమైన ఏదైనా మేము చేసేస్తాము ఏదైనా పట్టేసుకున్నామో అటువంటి అత్యున్నతమైన సెక్యూరిటీలో మనం పనిచేస్తున్నాము అని ప్రెస్ మీట్ లో ప్రతిసారి చెప్తున్న పోలీస్ శాఖ వారు కూడా మేము ఇవాళ ప్రశ్నించదచ్చాము ఈ సదరు అనే అతను యూనిఫామ్ డ్రెస్ దాన్ని ఫారెస్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ అని ఒకసారి పోలీస్ ఆఫీసర్ అని ఒకసారి చెప్తూ ఇటువంటి ఒంటరిగా దొరికిన మహిళల్ని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నగల్ని వాళ్ళ మానవ ప్రాణాలని దోచుకుంటున్నటువంటి ఈ అఖిల సంఘటన జరిగినా కానీ వారిని తీసుకొని వచ్చి స్టేషన్ లో గౌరవంగా కూర్చోబెట్టారు ఆ కేసు మీరు నమోదు చేయలేదు మేము ప్రశ్నించేంత వరకు మేము దాని మీద మాట్లాడేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ వారిని మాట్లాడేంత వరకు ప్రశ్నించారు మీరు పైగా పోలీస్ శాఖ వారు ఏదైతే అత్యాచారం కేసులో మేము కూర్చోబెట్టామో కేసు పెట్టాము ముగ్గురు నిందితులు ఎవరు లేరో పారిపోయినారు మేము పట్టుకునే క్రమంలో ఉన్నాము అని పెట్టారు బాగుంది కానీ ఈ అఖిల్ సంఘటన జరిగినప్పుడు మా వాళ్ళని అంటే అఖిల్ నిన్నటి వరకు పక్కనున్న డిప్యూటీ మేయర్ గారిని వదిలేస్తారు గతంలో మాటామంతికి చు చుట్టూ ఉన్న వాళ్ళని తీసుకెళ్లి ఒక రోజంతా మీరు స్టేషన్లో కూర్చోబెట్టుకున్నారు న్యాయమా ఈ సంఘటనకి మురళీరెడ్డి గారికి ఏమన్నా సంబంధం ఉందా లేదు ఎందుకని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు విజయానందరెడ్డి గారి చుట్టూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ టార్గెట్ చేయాలన్నది మీ ఉద్దేశమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయాలన్నది మీ ఉద్దేశమా అత్యాచారం కేసులో మేము ఉదయం నుంచి ఇట్లా జరిగింది అని మేము పలు రీతిల్లో పలు సందర్భాల్లో సోషల్ మాధ్యమాల్లో అన్నిట్లో మేము చెప్తున్నాం ఈ విధంగా అని మేము చెప్పిన తర్వాత మీరు ఇవాళ హడావుడిగా మా ప్రెస్ మీట్ అనే వాటికి మీరు ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేసి అమ్మాయిని తీసుకెళ్లి కన్ఫ్యూషన్ చేసి మీరు నిన్నటి నుంచి ఏం చేస్తున్నారు సంఘటన జరిగిన టైం నుంచి ఇవాళ వరకు ఇవాళ సాయంత్రం వరకు పోలీస్ శాఖ ఏం చేస్తుంది ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు ఇప్పుడు మేము దాని మీద చెప్పిన తర్వాత మీరు చాలా చక్కగా చెప్తున్నారు మీరు అసత్యాలు ప్రసా ఇది చేయద్దండి సోషల్ మాధ్యమాల్లో పెట్టొద్దండి వై అండి ఎందుకండి జరిగింది చెప్పాల్సిన బాధ్యత లేదా మాకు మేము ప్రతిపక్షంలో ఉన్నాము ఈ సంఘటన జరిగింది మీరు చర్యలు తీసుకోలేదని చెప్పాము ఎవరిని కూడా సోషల్ మీడియాలో పెడుతున్నాం కదా ఇట్లా జరిగింది అని చెప్తున్న క్రమాన్ని మీరు భయభ్రాంతికి ప్రాంతం గురిచేసి ఈ విధంగా చేయొద్దండి మేము ప్రజల రక్షణార్థమే మేము ఉన్నాము ప్రజలకు కష్టం వస్తే మేము మాట్లాడతాము మమ్మల్ని మాట్లాడద్దు అనే స్వేచ్ఛ మీకు లేదు రాజ్యాంగం కల్పించిన ఒక రైట్ అండి మనిషికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది అది మీరు ఏ విధంగానూ అడ్డుకోలేరు ఈ అత్యాచార ఘటనలో వాళ్ళు కూడా ఫారెస్ట్ యూనిఫామ్ అని పోలీస్ యూనిఫామ్ అని వాళ్ళు తిరుగుతున్నారు యూనిఫామ్ అంటే లెక్కలేదా ఎవరంటే వాళ్ళు యూనిఫామ్ వేసుకోవచ్చా పోలీసు స్టిక్కర్ వేసేసుకొని తిరుగుతున్నారు అని మీరు ఒక క్యాంపెయిన్ చేసినారు ఎవరు అట్లా వేసుకోకూడదు ప్రెస్ వాళ్ళు ప్రెస్ వేసుకోవాలి అందరూ ప్రెస్ వేసుకోకూడదు అందరు పోలీసు వేసుకోకూడదు ఒక పోలీసు స్టిక్కర్ వేసుకున్న దానికి మీరు క్యాంపెయిన్ రన్ చేసినారు కదా అట్లాంటిది మీ యూనిఫామ్ వేసుకొని ఈ విధంగా దొంగ పనులు చేసి ఆ మహిళల మాన ప్రాణాలతో ఆడుకుంటుంటే మీరేం చేస్తున్నారు ఏం చర్యలు తీసుకుంటున్నారు ఇవాళ మీ ఐడిలో డిలీట్ చేసేసి మీరు ఏదో ప్రజలకి చాలా క్లీన్గా మేము అన్ని చూసేస్తున్నామంటే కుదరదు పైపెచ్చు మహిళలకి ఏం జరిగినా నేను తాట తీస్తా ఎవరిని ఒప్పుకోను ఈ విధంగా చేస్తే నేను ఒప్పుకోను అని మహిళలనే అడ్డం పెట్టుకొని ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు నిన్న జరిగింది కదా వారి పార్టీ తరఫు నుంచి ఏమైనా యాక్షన్ ఉందా అండి మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడమంటే మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు కదా కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మేము తెలుగుదేశం పార్టీ వారిని తర్వాత సంగతి అండి పోలీస్ శాఖ వారినే అడుగుతున్నాను మీరు మేము అత్యున్నతమైన సాంకేతిక పరిణామ సాంకేతిక ఇది వాడుతున్నాము అని చెప్తున్నాను కదా మరి ఇటువంటి ఇంటీరియర్ ఏరియాస్ ఇట్లాంటి పార్కులు ఇట్లాంటి దగ్గర పిల్లలు మైనర్ పిల్లలు ఆడపిల్లలు ఇట్లాంటివి వెళ్ళే వాటిలో మనం ఏ విధంగా వాటిని అరికట్టాలా దానికి మీ దగ్గర ఒక యాక్షన్ ప్లాన్ లేదా ఎన్ని పార్ట్లు ఉన్నాయి పట్టు మనం పెడితే ఒక నాలుగైదు పార్టీలు ఉంటాయా ఏమంటే ఒక పోలీస్ గారిని మనం అక్కడ డిప్లై చేయలేమా ఒకరిని పెట్టలేమా కొంచెం వాళ్ళకి భయం ఏర్పడేంత వరకు అదే మనం మాట్లాడితే ప్రతిపక్షం మీద ఉన్న వాళ్ళ మీద కేసులు ఇటువంటివన్నీ మానుకొని మీ మహిళలకి రక్షణ కల్పిస్తారా లేదా మహిళా రక్షణ దిశగా అడుగుదం పెట్టుకొని గద్దెనెక్కిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము ఇకనైనా కానీ మహిళల మాన ప్రాణ రక్షణ కొరకు ముందుకొచ్చి ముఖ్యంగా దళితులు మేము ఎస్సీ ఎస్టీలు అంటే ఏమైనా అనేయచ్చు ఏమైనా చేసేయచ్చు ఏం చేసేసినా బయటికి రారు ఏమన్నా చేసే మీ ఇష్టం వచ్చినట్టు చేయొద్దండి వారిని గౌరవించినట్టు నేర్చుకోండి ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళని కేసు పెట్టునీయకుండా నిన్నటి నుంచి వాళ్ళ వరకు పోలీస్ స్టేషన్ దగ్గరికి వాళ్ళని రానికుండా కేసు పెట్టకుండా వాళ్ళని భయప్రాంతి గురి చేసి ప్రతిపక్ష పార్టీగా మేము ఇవాళ దాన్ని ముందుకు తీసుకొచ్చిన తర్వాత ఈరోజు మీరు మేము కేసేసేస్తాము ముగ్గురు పారిపోయినారు ఎందుకు ఆ నగరవన్నం వాళ్ళే ముగ్గురిని కొట్టినారు కదా పట్టించినారు కదా మళ్ళీ మీరు ఎట్లా వదిలేసినారు ఇప్పుడు అంటే ఎట్లా వాళ్ళని ఆ ఊరు వాళ్ళే పట్టించినారు మళ్ళీ మీరు పారిపోయినారు ఇప్పుడు అని మీ స్టేట్మెంట్లో ప్రెస్ స్టేట్మెంట్లో ఇచ్చారు కాబట్టి ఇవన్నీ పోలీస్ శాఖ వారు కూడా సరి చూసుకొని పార్టీ పార్టీలకు అతీతంగా పనిచేయండి ప్రభుత్వానికి దద్దురుగా వ్యవహరించడానికి ఇవాళ ఈ పార్టీ నేను ఇంకో పార్టీ కాబట్టి ప్రభుత్వ అధికారిని జాగ్రత్తగా మసులుకొని దళిత మహిళలకి రక్షణ కలిపి సాధితంగా మనకు సారిపోతుండోకరంగా ఉంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల్లో ప్రీవియస్గా కిషోరు హేమంత్ మరియు మహేష్ అనే యువకులు ఉండేవాళ్ళు వాళ్ళ యొక్క యాక్టివిటీస్ నచ్చకుండా పార్టీ నుంచి వాళ్ళని దూరం పెట్టి వాళ్ళని టీడీపీలో చేర్చుకునేసి వాళ్ళు టీడీపీలో చేరలేదంటున్నారు ఎమ్మెల్యే గారే వాళ్ళకి కట్టువాళ్ళు వేసిన ఫొటోస్ కూడా మీరందరూ కూడా క్లుప్తంగా కూడా చూడవచ్చు వీళ్ళ యాక్టివిటీస్ నచ్చకుండానే వైసీపీ నుంచి వీళ్ళు దూరం పెట్టడం కారణంగా వీళ్ళు పోయి టీడీపీలో చేరి ఇప్పుడుండే గవర్నమెంట్లో ఏదైనా చేసుకోవచ్చు అనే ఒక చెడ్డ ఉద్దేశంతోనే పిల్లలంతా కూడా ఆడపై చేరడము చేరి అక్కడ నిన్న పార్క్ దగ్గర కూడా ఇట్లాంటి సంఘటన కూడా జరిగింది దీన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా టీము చాలా చక్కగా నిన్నటి నుంచి దీన్ని సోషల్ మీడియాలో అన్నీ కూడా ఇది మారి జరుగుతూ ఉంటే ఎవరు ఎవరు కానీ పట్టించుకోవడం లేదు అనేసి గట్టిగా ప్రశ్నించిన దానివల్ల ఈరోజు ఎస్పీ గారు నోటీస్ పోయేసి ఇమీడియట్గా వీళ్ళ మీదంతా కూడా కేసు రిజిస్టర్ కూడా చేయడం కూడా జరిగింది అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీ ప్రశ్నించేంత వరకు కూడా పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు ఏమనేది కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాము ఇప్పుడు ప్రశ్నించిన దానివల్లే ఈరోజు వీళ్ళకి శిక్ష ఉంది ప్రశ్నించకపోతే వీళ్ళు ఎవరు కూడా శిక్షించే పరిస్థితిలో కూడా ఈరోజు లేదు ఏం రా అంటే అండర్ గవర్నమెంట్లో మేము ఉన్నాము పార్టీ మాది టీడీపీ పార్టీ మేము ఏం చేసినా కూడా మాకు చెల్లిపోతుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు మా వైసీపీలో ఉండే వాళ్ళు కూడా ఎవరైతే ఆ రోజు పార్టీలో పదవులు అనుభవించేసి టీడీపీలో చేరినారంటే వాళ్ళకందరూ కూడా ఇట్లాంటి చెడ్డ బుద్ధి ఉండేదే వాళ్ళు ఇట్లాంటి దీనికి వెళ్తారనేసి కూడా సభాద్ది